తల్లిదండ్రులు లేకపోతే తల్లిదండ్రులు కూడా చెప్పాలి. తడి చెత్త పొడి చెత్త వేరు చేసి చెత్త బండికి మీరే వెళ్ళి ఇవ్వాలి. వాళ్ళు వచ్చి తీసుకోరు. చెత్త బ- చెత్త స్వచ్ఛ ఆటో వర్కర్స్ వచ్చి తీసుకోరు ఇంట్లోకి వచ్చి. మీరే వెళ్ళి అది కంపార్ట్మెంట్ ఉంటుంది ఆటోలో, తడి చెత్తకు తడి చెత్త, పొడి చెత్తకు పొడి చెత్త వేరే రెండు టూ కంపార్ట్మెంట్స్ ఉంటాయి. దేనిలో దానిలో వేసేయాలి. దానివల్ల మనకి ఇక్కడికి ఆటో అనేది డంప్ యార్డ్కి వచ్చినప్పుడు మేము తడి చెత్తకు తడి చెత్త అక్కడ కంపోస్ట్, తడి చెత్తను ఏం చేస్తాం, కంపోస్ట్ చేస్తాం, ఎరువుగా ఉపయోగిస్తాం. పొడి చెత్తను ఏం చేస్తాం, ఇదంతా ఇదంతా డ్రై వేస్ట్, అది వెట్ వేస్ట్. ఇది దేని దాన్ని సపరేట్ చేయాలంటే ఫస్ట్ మన ఇంటి దగ్గర సపరేషన్ కావాలి, సెగ్రిగేషన్ అనేది అక్కడనే కావాలి. ఇక్కడికి వచ్చినాక చేయాలంటే ఇబ్బంది అవుతుంది. సిటీ మొత్తం సంబంధించి రావాలంటే ఇబ్బంది కదా. అదే ఫస్ట్ మన ఇంట్లోనే చేస్తే ఈజీగా అయిపోతుంది. మా వర్కర్స్ కూడా ఇబ్బంది ఉండదు. మీ తల్లిదండ్రులు ఒకవేళ అలా చేయకపోతే మీరు చెప్పండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ డ్రై వేస్ట్ వెట్ వేస్ట్ వేరు వేరు ఉంది. డ్రై వేస్ట్ తోటి ఏం చేస్తాం, మళ్ళీ రీసైక్లింగ్ చేస్తాం ప్రతిదీ. ఇప్పుడు అట్ట ముక్కలు ఉన్నాయి, మళ్ళీ దాంతో ఏం చేస్తాం, మళ్ళీ రీసైక్లింగ్ చేస్తాం. ప్లాస్టిక్ ఉంది, ఇప్పుడు బాటిల్స్ ఉన్నాయి, దాన్ని అంతా ఏం చేస్తారు, మళ్ళీ కరిగించేసి మళ్ళీ బాటిల్ చేస్తారు. లేపండి నిజంగా jute or cloth,
Jute jute or cloth jute or cloth cloth cloth.
jute or cloth నిజమా ఇది? Very good, clap కొట్టండి. Okay, good. Cloth bag or jute bag, don't use plastic cover. మరి మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఏమైనా జూట్ బ్యాగ్ పట్టుకెళ్తున్నారా? పట్టుకెళ్ళాలి. ఎందుకంటే ఏం పట్టుకెళ్ళకపోతే ఏం చేస్తారు అక్కడ? నువ్వు నాలుగైదు దుకాణాలు వెళ్ళిపోతాం కదా, ఈ షాప్కి ఆ షాప్కి వెళ్తాం. ప్రతి షాప్ కూడా ప్లాస్టిక్లల్లో plastic covers one twenty microns కంటే తక్కువ ఉన్నటువంటి ప్లాస్టిక్ మనం ఏం చేయొద్దు, యూజ్ చేయొద్దు, అవాయిడ్ చేయాలి. అర్థమైందా? సో అటువంటి కవర్స్ మనం యూజ్ చేయొద్దు. కాబట్టి మనకి ఇప్పుడు దాని ప్లేస్లో మనకు కొన్ని బ్యాగ్స్ వస్తున్నాయి. మొక్కజొన్న కంకి నుంచి తయారు చేసిన కొన్ని బ్యాగ్స్, అవిటిని మనం ప్రమోట్ చేసుకోవాలి. అంటే వాటిని యూజ్ చేసుకునేటట్టు మనం చూడాలి. వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ను
అవార్డు.
అవాయిడ్ చేయడానికి ట్రై చేయాలి. ఓకే, ఫస్ట్ ఇప్పుడు తడి చెత్త పొడి చెత్త అని ఒకసారి చెప్పండి మీరు కంటిన్యూ.
సార్ మీకు చెప్పింది అర్థమైంది కదా?